మండలం సండ్రోన్పల్లిలో ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను మంత్రి వివేక్ వెంకటస్వామి లబ్ధిదారులకు అందజేశారు. దానిలో భాగంగానే సారంగపల్లిలో మాత్రం ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల భూమి పూజ చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనం భూమి పూజలో పాల్గొన్నాడు మంత్రి వివేక్ వెంకటస్వామి. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. మన చెన్నూరు నియోజకవర్గంలో ఎంత ఎంతమందికి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు అందజేశారు ఇప్పటివరకు?
ఇక్కడ సారంగపల్లిలో ఇరవై ఒక్క ఇల్లు శాంక్షన్ అయింది. వాళ్ళు ఇప్పుడే ఫోర్ హౌజెస్కి వారు భూమి పూజ చేసి పని ప్రారంభం చేసుకున్నారు. మేము అదే చెప్తున్నాము, ఇక్కడ అందరు కూడా లబ్ధిదారులు ఒకటేసారి అప్లికేషన్ చేసుకుంటే కలెక్టర్ గారు వారికి స్పెషల్ రేట్గా రెండు వందల ఎనభై రూపాయలలోనే సిమెంట్ వారికి లభిస్తుంది. దాని తర్వాత ఇసుక ఏదైతే అవసరమో వాళ్ళు ఎంఆర్ఐకి అప్లై చేసుకుంటే మొత్తం ఇసుక ఫ్రీ అన్నమాట. కేవలం వంద రూపాయలు ఆ nominal tax for them zero.
No, sir, zero. For them, zero also.
Indiramma ఇళ్ళకు కూడా Contractor ఉంటుంది.
Contractor only hundred.
సో మంచి అవకాశం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆలోచించి వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తానన్నారు. ఈ తొందరగా ఇప్పుడు ఇంకో మంచి విషయం కలెక్టర్ గారు చెప్పారు, థర్డ్ డే పేమెంట్ చేస్తానని చెప్తున్నారు ఈ ఇందిరమ్మ ఇల్లులకు.
Mon next Monday, yes, sir.
So వీళ్ళందరూ కూడా వేగవంతంగా కట్టుకుంటే వాళ్ళు బిల్లు కూడా మంచిగా వస్తాయి, తొందరగా క్లియర్ అవుతుంది. మనకు ఇందిరమ్మ ఇల్లులు కూడా తొందరగా కట్టుడు పూర్తిగా అవుతుంది.
అంటే ఈ భూగర్భ గనులకు సంబంధించిన విషయంలో మీరు ఇసుక తరలింపులో సీరియస్ కఠిన చర్యలు ఉంటాయని చెప్తున్నారు, ఎందుకు చేస్తున్నారు?
ఎందుకు కాదు, అవసరము. రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయాలని ఉంది. రిసోర్సెస్ అన్ని చోట్ల కూడా మొబిలైజ్ చేయాలి. ఎందుకంటే కొందరే వ్యక్తులు దీనిలో లాభం పొందుతున్నారు, ప్రజలు లాభం కావాలి. అందుగురించి ఈ యొక్క పకడ్బందీగా ట్యాక్స్ రేస్ చేసి ప్రజలకు మేలు చేస్తాం.
అంటే చెన్నూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా వచ్చిన మీరు, మీకు ఈ నియోజకవర్గ ప్రజలు బ్రహ్మాండమైన బ్రహ్మాండంగా మీకు స్వాగతం పలికారు, ఎట్లా వస్తారు?
ఎట్లా ఏం లేదు, ఎన్ని సంవత్సరాలు గడ్డం కుటుంబం కాకా వెంకటస్వామి గారి మీద ప్రేమ ఏదైతే చెన్నూరు ప్రజలకు, పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకు ఉన్నదో మళ్ళీ ఒకసారి నిన్న చూపించినారు. ఎప్పుడు కూడా మేము ప్రజలకు రుణపడి ఉంటాము. అందుగురించి నిరంతరము వారికి సేవ చేసినప్పుడు మాకు కూడా సంతోషం అనిపిస్తుంది.
అంటే కార్మిక శాఖ మంత్రిగా కాకా వెంకటస్వామి చేశారు, మీ అన్నగారు వి వినోద్ గారు చేశారు, ఇప్పుడు మీరు కార్మిక శాఖ మంత్రి చేస్తున్నారు. కార్మిక రంగానికి మీరు ఏం చెప్పబోతున్నారు? ఉపాధి కల్పన ఎలా చేయబోతున్నారు?
నేను నిన్ననే చెప్పిన, కొత్త గనులు తెచ్చే అవసరం ఉంది, ఆక్షన్ రూట్ పోయే అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి. సొంతింటి కల సింగరేణి కార్మికులకు ఏదైతే మాట ఇచ్చినామో కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఇవన్నీ కూడా చేసి కార్మికులకు ఏదైతే ఇంతకుముందు మా నాన్నగారు లక్ష ఉద్యోగాలు కాపాడినారో సింగరేణి సంస్థలో, నేను కూడా రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ని రీఓపెన్ చేసి అక్కడ ఐదు వేల ఉద్యోగాలు కల్పించినాము. ఇవన్నీ చరిత్ర చూసుకుంటే ఎప్పుడు కూడా మేము కార్మికుల వైపే ఉన్నాము. ఈసారి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలకు వారి వేతనాలు పెంచడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. One question.
Thank you sir. మొత్తానికి కార్మిక శాఖ మంత్రిగా తన తండ్రితో పాటు తన అన్న, ఇప్పుడు నేను ప్రాతినిధ్యం వహిస్తున్నా. ఖచ్చితంగా ఉపాధి రంగాల్లో మాత్రం యువకులకు అవకాశాలు కల్పిస్తాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ఇసుక మాఫియాకు సంబంధించిన ఎంతటి వారినైనా కూడా ఉపేక్షించేది లేదు, వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ఈ భూగర్భ గనుల ద్వారానే ఈ ఆరు సంక్షేమ పథకాలు అమలు చేయడానికి మాత్రం మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కార్మిక శాఖ మంత్రి గడ్డం.